చెప్పాడో దాని ప్రకారము నడుస్తుంది కాబట్టి దీనికి మేము కలిసి పని చేసుకుంటామని ఈరోజు మీటింగ్ పెట్టుకొని తీర్మానం చేసుకోవడం జరిగింది అవన్నీ లేదు దాని ఒకటి అందరం వచ్చిన కొ కూడా బాధ్యత తీసుకొని ప్రయత్నం చేస్తూ వచ్చారు కొంతకాలం నుంచి ఇంకా సోదరులు ఉన్నారు పేటర్ గారు కానీ రోహిత్ గారు కానీ ఇలాంటి వారు కూడా ఎప్పుడో సంఘక్షేమం కొరకై మేము ఎందుకైనా సరే మా స్వయం కానీ కొంత విషయాలు ఇంట్రెస్ట్లు ఏవైనా సరే కోర్పో కావడానికి రెడీ ఉన్నాము ప్రాంతాలే కాదు రాష్ట్రాలు దేశవ్యాప్తంగా కూడా యావదంలో బిందారు మాకు ఏమైతే నేర్పించాడో చూపించాడో చేశాడో ఆ ప్రకారం మేము ముందు సాడానికి ఒక తీర్మానం చేసుకున్నాము ప్రస్తుతం గవర్నమెంట్ సంబంధి విషయాలు కూడా వారు ఏమైతే ఏర్పాటు చేశారో ఆ ప్రకారం కూడా మేము అర్థించి ఒక మాకు వచ్చాం అయితే సంఘంలో ఒక దైవికన క్రమం ఆ టీవీలో వాక్ చేసిన క్రమం మా దైవజన్లు మా పితరులు మా నాయకులు గారు చక్కని ఏర్పాటు చేశారు మేమందరం కలిసి మళ్ళీ మాట్లాడుకొని దేవుని వాక్య ఆధారంగా పూర్వంగా అవన్నీ ఒక ప్రిన్సిపల్ చేసుకుంటాం ప్రిన్సిపల్స్ ప్రిన్సిపల్సు ఆ వర్కింగ్ ప్రిన్సిపల్స్ ఆ ప్రకార భవిష్యత్తులో ముందుకు పోదామని మేమందరం తీర్మానం చేసుకున్నాము వాటిని మా కోసం ప్రార్థన చేయాలని మాతోటి విశ్వాసంలో అందరినీ కూడా ఆశించి మనవి చేస్తుంటుందా దేవుబంధనాలు ఈతను ఊడుకోగలిగితే సహోదరులు పెద్ద సహోదరులు కూడా మరి పెద్దలు సేవకులు అందరు కలిసి ఒక మంచి తీర్మానం చేయగలిగితే దాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు అందరు కలిసి చేయాలని ఎలాంటి భేదం రాకుండా భవిష్యత్తులో కూడా జాగ్రత్తగా ఉంటామని అందరం కలిసి చేయాలని ఒక తీర్మానం అయింది దాని కొరకు మీరందరూ ప్రార్థన చేయండి దేవుని సహాయం మాకు ముందులాగునా దేవుని నడిపింపు మేము పొందులాగున సహాయం చేయని మీకు అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నారు వీరాచారానికి ఇప్పుడు ఆ సబ్జెక్ట్ సబ్జెక్ట్లో మాట్లాడము వేరే తర్వాత మాట్లాడతాం

اوه راني اوت کڑا ويو پنهنجو